ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. 2024 జూన్ నెల రాశి ఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? 30 ఏళ్ల శని తొలగిపోయి అఖండ ధనయోగం ఈ కుంభరాశి వారికి కలగబోతుంది. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ మాసంలో ఏ విధంగా ఉన్నాయి? అఖండ ధనయోగం కారణంగా అలాగే 30 ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న శనిగ్రహ దోషం తొలగిపోవటం మూలంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభాన్ని ధరించినటువంటి మానవుణ్ణి ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పటం జరిగింది. ఈ కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా రాణిస్తారు. అలాగే చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయటంలో మంచి అనుభవాన్ని, నేర్పును కూడా ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. అలాగే బంధువులు, ఆత్మీయుల యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు వీరికి కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. అయితే జూన్ నెలలో అంటే 2024వ సంవత్సరం జూన్ మాసంలో ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే 30 ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న శనిగ్రహ దోషం వదిలిపోబోతుంది. ముఖ్యంగా శనిగ్రహ దోషం కారణంగా అనేక రకాల ఇబ్బందులను వారు ఎదుర్కొంటూ వస్తున్నారు. జీవితంలో సక్సెస్ అనేది వారికి దొరకటం లేదు. అనేక రకాల సమస్యలు వారిని చుట్టుముడుతూ ఉన్నాయి. కుటుంబ కలహాలు, ఆర్థికపరమైన అంశాల్లో ఎప్పుడు చూసినా కానీ డబ్బుకు కొరత ఉండటం, అలాగే డబ్బు పొదుపు చేసుకునే మార్గాలు దొరకకపోవటం, వచ్చిన డబ్బు వచ్చినట్లుగా నీళ్లలాగా ఖర్చు కావటం, అలాగే ఉద్యోగం రావటం విషయంలో అనేక ఇబ్బందులు కలగటం. మీరు ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నా కానీ కొన్ని రోజుల పాటు ఉద్యోగం చేస్తున్నారు కానీ ఏదో ఒక కారణం వల్ల ఆ ఉద్యోగం నుండి మీరు బయటకు వచ్చేయటం, అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్ లేక మీరు ఎంతో నిరాశలో ఉండటం. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో 30 ఏళ్ల నుండి వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. దీనికి కారణం వారిని పట్టి పీడిస్తున్న శని అనే చెప్పుకోవాలి. అంటే వారి కర్మల ఫలితాన్ని శని భగవానుడు వారికి అనుగ్రహిస్తున్నాడు. ఈ విధంగా శని వారిని పట్టి పీడిస్తున్నందువల్ల అనేక రకాల ఇబ్బందులను, సమస్యలను ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా వీరు ఎదుర్కోవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే 30 ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న శని తొలగిపోవటం మూలంగా జూన్ నెలలో అదృష్ట ఫలితాలనైతే ఈ కుంభరాశి వారు సొంతం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. అంతకుముందు వీరు చేస్తున్న పనికి ఈ సమయంలో ప్రతిఫలమైతే దొరకబోతుంది. సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు జూన్ మాసంలో చూసినట్లయితే కనుక ఆర్థిక పురోగతితో పాటు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా వారు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అనుకున్న విజయాలను ఖచ్చితంగా సొంతం చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలతో పాటు కుటుంబ కలహాలు కూడా దూరం కాబోతున్నాయి. అంతకుముందు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మానసికంగా ఎంతో కృంగిపోతున్న వారు కూడా ఈ సమయంలో ఆ యొక్క కలహాలను దూరం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విడిపోయినటువంటి మీ యొక్క సన్నిహితులు కావచ్చు, బంధువులు, మిత్రులు ఇలా ఎవరున్నా సరే ఈ సమయంలో వారితో తిరిగి మీరు మీ యొక్క బంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో జూన్ మాసంలో అదృష్ట ఫలితాలు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఆర్థిక పరంగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే అభివృద్ధి పథంలో వెళ్తారు. అలాగే వ్యాపార జీవితంలో వారికి ఉన్నటువంటి ఒడిదొడుకులు, సమస్యలు అన్నింటినీ కూడా వీరు అధిగమించగలుగుతారనే చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా వ్యాపార జీవితంలో వీరు ఒక అడుగు ముందుకు వేసి వారు తీసుకునేటటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వల్ల వారికి మేలు చేకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు డబ్బులు అధికంగా సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతకుముందు మీరు సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అనుకోని ఖర్చుల కారణంగా పొదుపు చేసుకునే అవకాశం ఉండేది కాదు. ఈ సమయంలో డబ్బును పొదుపు చేయగలుగుతారు. అలాగే స్థిరచర ఆస్తులపై పెట్టుబడి పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు అంతకుముందు ఏ ఆస్తులపై అయితే పెట్టుబడి పెట్టారో వాటి యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా ధనవంతులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మునుపెన్నడూ లేనటువంటి అదృష్ట ఫలితాలను జూన్ మాసంలో సొంతం చేసుకోబోతున్నారు. చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు, మీడియా, సినిమా రంగం, టీవీ రంగం, అలాగే సంగీత సాహిత్యాలపై అభిలాష ఉన్నవారు, అటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో అవకాశాలు కూడా దక్కబోతున్నాయి. ఈ విధంగా 30 ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న శని తొలగిపోవటం మూలంగా అఖండ ధనయోగంతో పాటు వారు ఆశించిన అద్భుతమైన ఫలితాలను కూడా సొంతం చేసుకోబోతున్నారు. అలాగే విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి మునుపు మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో సఫలీకృతం కాబోతున్నాయి. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. అలాగే ఆర్థిక అంశాల్లో మీరు మునుపెన్నడూ లేని విధంగా డబ్బును సమకూర్చుకుని విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక వివాహం కాని వారికి చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వివాహం నిశ్చయమై పెళ్లి జరిగే అవకాశాలు కూడా అతి త్వరలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారి పెద్దలను ఒప్పించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ పెద్దల యొక్క అంగీకారం కోసం చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయనే చెప్పుకోవాలి. నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఉద్యోగస్తుల జీవితంలో విడుదల కాబోతుంది. ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఈ సమయంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, అలాగే ఆరోగ్యం, కుటుంబ వాతావరణం అన్ని అంశాల్లో కూడా అఖండ ధనయోగం కారణంగా, అలాగే 30 ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న శని వెళ్లిపోవటం మూలంగా అద్భుతమైన ఫలితాలైతే వీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ శనిని నిందించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాట్లాడకూడదు. శనికి ఇష్టం లేని పనులు కూడా అస్సలు చేయకూడదు. అలాగే శని భగవానునికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను మీరు దేవాలయాల్లో శనివారం రోజు దానం చేయండి. పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే శని భగవానుడి యొక్క ఆలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అలాగే శివారాధన, విష్ణు ఆరాధన, అలాగే ఆంజనేయ స్వామిని అర్చించడం మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల విశేషమైన ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూన్ నెలలో రాశి ఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, 30 ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న శని తొలగిపోవటం మూలంగా అఖండ ధనయోగాన్ని ఏ విధంగా పొందుకోబోతున్నారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.